చూడండి దగ్గర ఇట్లా ఇటువైపు రా,
ఓకే
కొంచెం నేను చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్,
ఇదైతే మోపు కట్టుకోవడానికి
మా అన్న ఎలా చేసినాడో మోపు కట్టడానికి ఒక సంచితోటి అయితే ఈరోజు కొత్తగా ఒక కొత్త ప్రయోగం అయితే చేశాడనమాట.
చాలా అద్భుతంగా ఉంటుంది మేత మోసుకోవడానికి.
దీన్ని ఎలా చేయాలి అనేది మీకు వీడియో కావాలి అని అనుకుంటే, మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో సంచి అనే కామెంట్ చేయండి. తప్పకుండా మేము దాన్ని ఎలా తయారు చేసామన్నది ఇంకొక దాన్ని తయారు చేసి ఒక సంచి తీసుకొని ఇంకొక దాన్ని తయారు చేసి వీడియో తీసి మీకైతే మేము చూపిస్తాము చాలా క్లియర్గా. మీరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, హైప్ ఆప్షన్ వచ్చిన వాళ్ళు హైప్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే మోపు అయితే కడుతున్నాము. మోసుకొని పోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట ఇది. అంటే తలకి బరువుగా అలాంటిది ఏమి ఉండదు.
మరి
చూడటానికైతే చాలా అంటే చాలా బాగుంది.
మేత కూడా కట్టడే జంపు కడతాం కాబట్టి బరువు అయితే మనకు కనిపించదు. నచ్చిపోయింది ఎత్తుకున్నప్పుడు తలపైన భారం ఉన్నట్టు కనిపించదు అసలు మనకి. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ వేటదైతే. ఇప్పుడైతే దీన్ని కట్టడం అయితే ఇంకా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాళ్ళ కట్టేది అయితే చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇంక కట్టేద్దాం. కట్టడానికి అయితే సైడ్కి ఉండే రెండు పీక్ చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుని ఇది ఇలా కట్టుకున్నాం. 2 రోజులు చెట్టు పెట్టాలి.
కొంచెం అటు సైడ్ కింద సైడ్
అయితే ఫస్ట్ ప్రస్తుతానికి ఇలా మామూలుగా కడదాం. అటువైపు కలవలు అయిపోతుంది మేత అంతా. మొత్తం ఏడుంది ఇది,
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్ మోసుకోవడానికి అయితే.
మోసుకోవడానికి అయితే చాలా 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 అంటే చాలా బాగుంది. మీకు ఒకవేళ ఇది తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో సంచి అని చెప్పేసి కామెంట్ చేయండి.
ఎలా చేయాలనేది అయితే వీడియోలో అయితే చూస్తాం, ఒక వీడియో చేస్తాం దానికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కట్టడం అయిపోయింది. ఇప్పుడు తాళ్ళతో అయితే కట్టి చూపిస్తా. లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.